ఎవరేమనుకున్నా నీ జీవితం గురించి వారు ఆలోచించే మాటల కన్నా నీ మాటలు సరి అనిగా లేకపోతే ఈ రాత్రి ప్రభు నిన్ను ఉమ్మివేస్తాడేమో, విడిచిపెడతాడేమో, నువ్వెవరో నాకు తెలియదు అంటాడేమో, నాకు అక్కర్లేదు నీ సహవాసం అంటాడేమో. జాగ్రత్త, నువ్వు నా దగ్గరకు వస్తున్నావు అనే పేరు మట్టుకుంది కానీ నువ్వు మృతుడివే అంటాడేమో, నీ సాక్ష్యం సరిగా లేదని చెప్తాడేమో. ఆయన ఎంత చక్కగా చెప్పాడో, ఎంత చక్కగా రెడీ అయ్యాడో, అంత చక్కగా తన జీవితాన్ని ఇచ్చాడో. ఈరోజు నీ జీవితం అలా ఇవ్వలేకపోతున్న మాటలు ఉన్నాయంటే, కొన్నిసార్లు వరవడగలిగిన నీ మాటలు భార్యని హింసిస్తున్నా, పిల్లల్ని బాధపెడుతున్నా, పొరుగు వారికి సాక్షిగా లేకపోయినా, ఆయా పరిస్థితుల్లో నీ స్నేహం సరిగా లేకపోయినా, అనుభవపూర్వకమైనటువంటి పద్ధతుల్లో గాయాలే నీ నోటికి బాణాలవుతుంటే జాగ్రత్త, క్రీస్తులో మరణానుభవం నీకు ఇంకా రాలేదు. ప్రతిదానికి రెచ్చగొట్టుట, ప్రతిదానికి హింసించుట, ప్రతిదానికి అవమానం, ప్రతిదానికి ఆ అనుమానం, ప్రతిదానికి దురభిమానం, ప్రతిదానికి ఏదో ఒక కారణం పెట్టుకుని దుఃఖపట్టే పద్ధతి. దయచేసి దానిలోంచి బయటికి రా. నీ హృదయం అంతటిని, నీ పరిస్థితులన్నిటినీ, నీ స్థితిగతులన్నిటినీ సరిచేసుకో. అనాలోచితంగా చేసే ఏ క్రియకు మూల్యం చెల్లించక తప్పదు. ఒకసారి విడిపించబడ్డావు, రక్షించబడ్డావు, ప్రభు మాట్లాడాడు, బలపరిచాడు, నేర్పిస్తున్నాడు, బోధిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, మరొకసారి అవకాశం ఇస్తున్నాడు. ఇంకా మనసు మార్చుకోకపోతే ఎలా? మాలిన్యాన్ని అంటించుకుంటున్నావేమో తెలిసి తెలిసి, వద్దు చెయ్యకూడదు అని తెలిసిన తర్వాత కూడా చేయటానికి ఇష్టపడుతున్నావేమో. ఈ రాత్రి ప్రభు దగ్గర ఒక తీర్మానం తీసుకుని విడిచిపెట్టు. ఈ పని నేను చెయ్యను అనేటువంటి దానికి సిద్ధంగా ఉండు. నిన్ను నువ్వు మోసం చేసుకోవడం మానే. ప్రభుతో నీ జీవితానికి సత్యము నుంచి సర్వసత్యంలోకి నడిపించే సాక్ష్యానికి సిద్ధపడు. ఎక్కడుంది నీ బలహీనత? ఏ ప్రదేశంలో ఉండిపోయింది నీ శరీరం? ఇంకా నీ నోటి మాట, నీ జీవిత క్రియ, నీ ఉనిక, లేక నీ గురించి చెప్పేవాళ్ళు ఏమనుకుంటున్నారు? ప్రార్థన చేసుకుందాం.